నటసింహం Balayya Akhanda sequel pan India లెవెల్లో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడమే కాదు, అంతకు మించేలా ఏదో సెన్సేషన్ అయ్యేలా ఉంది. రిలీజ్ కి ముందే ఐదు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తున్న Akhanda two తాండవం ఒకవేళ వెయ్యి కోట్లు రాబడితే ఏంటి పరిస్థితి? అలా ఏ మూవీ అయినా రాబడుతుందేమో అనుకోవడం కామన్, కానీ అలా రాబట్టే స్టామినా ఆ మూవీకి ఉండాలి. మరి అఖండ టూకి అలాంటి సీన్ ఉందా అంటే ఉన్నట్టే కనిపిస్తోంది. డివోషనల్ యాక్షన్ డ్రామా అవడమే కాకుండా హిట్ మూవీకి సీక్వెల్ అవడం కూడా వెయ్యి కోట్ల అవకాశాలు పెంచాయి. కేవలం అంచనాలున్నంత మాత్రాన వెయ్యి కోట్లు రాబడతాయనుకోలేం. కానీ కార్తికేయ టూ మూడు వందల కోట్లు రాబడితే హనుమాన్ మూడు వందల యాభై కోట్లు రాబట్టాయి. ఇక కాంతారా నాలుగు వందల యాభై కోట్ల మూవీగా మారింది. సో డివోషనల్ జోనర్లో ఏమాత్రం హిట్ అయినా ఆ సినిమా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం ఖాయం. అలాంటిది హిట్ మూవీకి సీక్వెల్ అవుతూనే ఐదు వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేయడం కూడా వెయ్యి కోట్ల ఆశలు పెంచుతున్నాయి. పుసుక్కున ఈ సినిమా మాత్రం ఆ రేంజ్ వసూళ్లు రాబడితే మొత్తం సీనియర్ హీరోలందరిలో ఒకే ఒకటిగా మిగిలిపోతాడు బాలకృష్ణ.
బోయపాటి సీను చాలా డౌన్ఫాల్లో ఉన్నప్పుడే నరసింహం బాలయ్య సింహ ఛాన్స్ ఇచ్చాడు. తర్వాత తన మేకింగ్లోనే లెజెండ్గా వచ్చాడు. రెండూ ట్రెండ్ సెట్ చేశాయి. కట్ చేస్తే ఆ తర్వాత బోయపాటి డిజాస్టర్లతో జర్నీ చేశాడు. కట్ చేస్తే మళ్ళీ తనకి ఆఫర్ ఇచ్చి అఖండ చేశాడు. అఖండతో సీనే మార్చేశాడు. అది తెలుగుతో సమానంగా హిందీ జనాలకు కూడా బానే రీచ్ అయినా సరైన రిలీజ్ పద్ధతులు లేక హిందీ వర్షన్ డిలే అవటంతో అనుకున్నంత రీచ్ కాలేదు. కానీ అఖండ టూకి మాత్రం నార్త్లో భారీగా డిమాండ్ కనిపిస్తోంది. రిలీజ్కి ముందే ఐదు వందల యాభై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన అఖండ యూరప్ రైట్స్ యాభై కోట్లు అంటున్నారు. అదే జరిగితే ఆరు వందల కోట్ల వరకు లెక్కలు తేలినట్టే. ఇక ఆస్ట్రేలియా, కన్నడ రైట్స్తో పాటు శాటిలైట్ రైట్స్ ఇవన్నీ కలిపితే మరో వంద, అంటే ఏడు వందల కోట్ల క్లబ్లో అఖండ టూతో తను చేరినట్టయితే ఇక సీనియర్లో తనే నెంబర్ వన్ అనిపించుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రజనీకాంత్ లాంటి పాన్ ఆసియా స్టార్కి కూడా ఐదు వందల యాభై కోట్లకు మించి వసూళ్లు రాబట్టే పరిస్థితి రాలేదు. చిరు, వెంకీ, నాగ్, మమ్ముట్టి, మోహన్ లాల్ కూడా ఏడు వందల కోట్ల క్లబ్లో చేరలేదు. విచిత్రం ఏంటంటే ఇది ఇంకా రిలీజ్కి ముందే. అదే రిలీజ్ తర్వాత వసూళ్లు పెరిగితే వెయ్యి కోట్ల లెక్కలు తేలితే ఇది హిస్టరీ రీక్రియేట్ అయినట్టు అవుతుంది. ప్రభాస్, ఎన్టీఆర్, చరణ్, బన్నీ, యాష్, షారుఖ్, అమీర్ ఇలా ఈ ఆరుగురికే ఇంతవరకు వెయ్యి కోట్లను రీచ్ అయ్యే ఛాన్స్ దక్కింది. ఎవరూ బాలయ్య ఏజ్ గ్రూప్ కాదు. అందుకే వెయ్యి కోట్ల వసూళ్లని అఖండ టూ రాబడితే పాన్ ఇండియా లెవెల్లో మరో ట్రెండ్ షురూ అయినట్టే.